హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh పుష్పం పార్టీ, అంటే అదే బీజేపీ, andhrapradesh బీజేపీ విభాగానికి ఈ నెలలో కొత్త అధ్యక్షుడిని నియమించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా 4 పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి vijayawada వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుజనా చౌదరి, సెకండ్ ఆదోని నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథి గారు, నంబర్ 3 వచ్చేసి అంతకుముందు ఉత్తరాంధ్ర నుంచి మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పివిఎన్ మాధవ్ గారు, అండ్ ఫోర్త్ వచ్చేసి ఢిల్లీలో ఎక్కువ ఉంటారు ఈయన పురిగెళ్ళ రఘురామ్ గారు. పురిగెళ్ళ రఘురామరావు గారు వచ్చేసి మనకు భీమవరం ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. సో ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చేదానికి ఆస్కారం ఉంది అనుకుంటే, ఫస్ట్ ప్రయారిటీ బీజేపీ జనరల్గా ఇవ్వాలనుకుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఇస్తుంది. కాకపోతే andhrapradesh నుంచి చూసుకున్నట్లయితే RSS you know what we call Andhra RSS support or RSS presence తక్కువ ఉన్న స్టేట్ కాబట్టి డెఫినెట్గా నాన్ ఆర్ఎస్ఎస్ వైపు కూడా మొగ్గు చూపేదానికి ఆస్కారం ఉంది. ఆర్ఎస్ఎస్ పరంగా చూసుకున్నట్లయితే ఇందులో ప్రధానంగా ముగ్గురు ఉన్నారు. ఇద్దరు పార్థసారథి గారు యాజ్ వెల్ యాజ్ పురిగెళ్ళ రఘురామ్ గారు strongly associated for the decades together with RSS. And when it comes to PVN Madhav గారు, ఆ ఫ్యామిలీ మొత్తం బీజేపీ ఉంది. 1980 నుంచి 1986 వరకు ఆల్మోస్ట్ 6 ఇయర్స్ మాధవ్ గారి ఫాదర్ అప్పుడు ఉమ్మడి andhrapradesh బీజేపీ అధ్యక్షులుగా పనిచేసి ఉన్నారు. And when it comes to non RSS background నుంచి చూసుకున్నట్లయితే ఒకటి మనకు సుజనా చౌదరి గారు ఉన్నారు, తర్వాత పివిఎన్ రాజు గారు ఉన్నారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ఇక్కడ బీజేపీ andhrapradesh లో తనకు తనగా ఎదగాలనుకుంటే ఎలా వెళ్ళాలి, ఏ ఈక్వేషన్స్తో వెళ్ళాలి చూసుకున్నట్లయితే ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, బీజేపీ సెంట్రల్ లీడర్షిప్తో tdp నుంచి తెగదెంపులు చేసుకున్న తర్వాత tdp బీజేపీ మిత్రపక్షంగా 2014 2019 మధ్యకాలంలో ఉన్నప్పుడు సుజనా చౌదరి యూనియన్ క్యాబినెట్లో మినిస్టర్ ఫర్ స్టేట్గా ఉండేవారు ఆయన. అప్పుడు ఆయన బీజేపీ హైకమాండ్తో మరీ ముఖ్యంగా అప్పుడు బీజేపీలో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి అరుణ్ జైట్లీ గారితో చాలా బాగుండేవారు. తర్వాత బీజేపీ టాప్ లీడర్స్ అందరితో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేశారు. 2019లో tdp ఓడిపోయిన తర్వాత andhrapradesh లో బీజేపీలో జాయిన్ అయిపోయారు. అయితే బీజేపీతో మరీ ముఖ్యంగా మోదీ గారితో కానివ్వండి, బీజేపీ సెంట్రల్ లీడర్షిప్ అందరితో మంచి సఖ్యత ఉంది. అండ్ andhrapradesh లో కూటమి ఉంది, సెంట్రల్లో కూడా కూటమి ఉంది. సో ఈ కూటమి ఇంటాక్ట్గా ఉండాలి, కూటమి అవసరాలు బీజేపీకి ఉందని గ్రహిస్తే పార్టీ ఎదిగినా ఎదగపోయినా పర్లేదు, కూటమితో సఖ్యత బాగుండాలి, కూటమి పరంగా లేజనింగ్ బాగుండే మనిషి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సుజనా చౌదరి గారిని చూజ్ చేసుకునే దానికి ఆస్కారం ఉంది. సుజనా చౌదరి నెంబర్ 1. ఇప్పుడు బీజేపీలో ఉండే బీజేపీ హైకమాండ్తో ఎంత క్లోజ్గా ఉన్నారో అంతకుముందు tdpలో ఉన్నప్పుడు tdp high command particularly chandrababunaidu గారితో అంతే close and cordial relations maintain చేశారు. అట్ the same time రీసెంట్గా pawankalyan గారితో కూడా బెటర్ సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి లేజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆర్ మేనేజ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో or community point of వ్యూలో చూసుకున్నట్లయితే కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాలి అనే ఒక ఫ్యాక్టర్ చూసుకున్నట్లయితే మాత్రం డెఫినెట్గా పురంధరేశ్వరి గారి కమ్మ సామాజిక వర్గం, నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా కమ్మ సామాజిక వర్గమే ఉండాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా సుజనా చౌదరి గారికి ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. కమ్మ కమ్యూనిటీగా పురంధరేశ్వరి గారు ఉన్నారు. మళ్ళీ కమ్మ కమ్యూనిటీకి ఇచ్చేదానికి ఆస్కారం ఉందంటే ఇంతకుముందు ఆల్రెడీ ఒక బ్యాడ్ ప్రెసిడెంట్ ఒకటి మెయింటైన్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. కుల రాజకీయాలని, మత రాజకీయాలని శ్వాసగా బతుకే మనుషులు కాబట్టి వాళ్ళు. అంతకుముందు 2019 అసెంబ్లీ ఎన్నికలప్పుడు andhrapradesh బీజేపీ అధ్యక్షులుగా కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆయన దిగిపోయిన తర్వాత సోము వీర్రాజు గారు ఇచ్చారు. సోము వీర్రాజు గారికి ఇచ్చారు. Both from same community. So ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ప్రెసిడెంట్ని చూసుకుంటే ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన పురంధరేశ్వరి గారి స్టెప్ డౌన్ అయిపోతే ఖచ్చితంగా సుజనా చౌదరికి ఇచ్చేదానికి ఆస్కారం ఉందా అంటే ఒకటే సామాజిక వర్గానికి బ్యాక్ టు బ్యాక్ ఇస్తారంటే బీజేపీ వాళ్ళు రాజకీయాల కోసం ఎలాంటి ఎత్తుగడలన్నా వేసుకుంటూ ముందుకెళ్తారు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే సుజనా చౌదరి గారికి ఇచ్చేదానికి ఆస్కారం ఉంది, లేజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే. ఇక్కడ పురంధరేశ్వరి గారిని ఏం చేయాలనుకుంటున్నారు అంటే పురంధరేశ్వరి గారిని ఖచ్చితంగా యూనియన్ క్యాబినెట్లో తీసుకోవాలనే ఒక ఆలోచన బీజేపీ హైకమాండ్కి ఉంది. అలా పురంధరేశ్వరి గారు కూడా అంతకుముందు యూపీఏ 1 అండ్ 2లో కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నారు. సో ఆవిడ మళ్ళీ కేంద్ర క్యాబినెట్లోకి వెళ్ళేదానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఆవిడ. కాబట్టి ఖచ్చితంగా ఆవిడ కేంద్ర క్యాబినెట్లోకి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది, నేను మెరుగ్గా ఉంది. కాబట్టి ఖచ్చితంగా andhrapradesh బీజేపీ విభాగానికి కొత్త అధ్యక్షుడికి ఆవశ్యకత అయితే ఏర్పడేదానికి అవకాశం ఉంది. తర్వాత మనం చూడాల్సిందే నేను అనూహ్యంగా దో బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్తో close cordial relations maintain చేసినప్పటికీ బయట సమాజానికి పెద్దగా తెలియని వ్యక్తి పార్థసారథి గారు, ఆదోని ఎమ్మెల్యే. ఆర్ఎస్ఎస్తో మంచి సంబంధాలు ఉన్నాయి, బీజేపీ హైకమాండ్తో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ఇతను వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, at the same time Rayalaseema ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. ఈ మధ్యకాలంలో rayalaseema ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రాష్ట్రం విడిపోయిన తర్వాత అయితే నియమించలేదు. ఈ క్రమంలో వాల్మీకి సామాజిక వర్గం, rayalaseema ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, తర్వాత ఆయన Kurnool last time Kurnool MP ticket దొరకక ఆయన ఆదోని నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. So BJP top brass and ఆర్ఎస్ఎస్తో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి సెకండ్ ఆప్షన్గా డెఫినెట్గా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని చూసేదానికైతే ఆస్కారం ఉంది. ఇతను కూడా ఖచ్చితంగా బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ ఎజెండాని చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లేదానికి ఒక సూటబుల్ పర్సన్గా మనం పార్థసారథి గారిని, ఆదోని ఎమ్మెల్యేని చూసేదానికైతే ఆస్కారం ఉంది. When it comes to Sujana Chowdary గారు, ఆయన ఆర్ఎస్ఎస్ బ్యాక్డ్రాప్ లేదు, బీజేపీ భావజాలం ఎంతవరకు ఉందో లేదో తెలియదు కానీ but he's a very good liaising point of వ్యూలో మాత్రం సుజనా చౌదరి గారిని మాత్రం ప్రయారిటైజ్ చేసేదానికి ఆస్కారం ఉంది. RSS agenda, BJP agenda, BJP ఫక్తు రాజకీయాలు చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పార్థసారథి గారిని చూజ్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. అండ్ థర్డ్ ఫిఫ్త్ నేమ్ వచ్చేసి వైరల్ అవుతూ ఉంది పురిగళ్ళ రఘురామ్ గారు. పురిగళ్ళ రఘురామ్ గారు నాకు పర్సనల్గా కొంచెం తెలుసు. ఆయన ఢిల్లీలో ఎక్కువ ఉంటారు, andhrapradesh లో చాలా తక్కువ ఉంటారు. Though native of Bhimavaram person అయినప్పటికీ ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఇండస్ట్రీ అనే సినిమా డైలాగ్ ఎలా ఏదైతే ఉందో ఆయన 30+ ఇయర్స్ ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో ఆర్ఎస్ఎస్తో అత్యంత క్లోజ్గా ఉంటున్న మనిషి. అండ్ పురిగళ్ళ రఘురామ్కి యాడెడ్ అడ్వాంటేజ్ ఢిల్లీలో ఉన్న టాప్ అండ్ బీజేపీ లీడర్స్ అందరూ తెలుసు. మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు రఘురామ్ అనే వ్యక్తిని పేరు పెట్టి పిలవగలరు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఖచ్చితంగా ప్రైమ్ మినిస్టర్ సైడ్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా చేయగలగాలి, ప్రైమ్ మినిస్టర్కి తెలిసిన వ్యక్తిని అపాయింట్ చేయాలనుకుంటే మాత్రం పురిగళ్ళ రఘురామ్ అనే వ్యక్తిని మాత్రం బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా అపాయింట్ చేసేదానికి ఆస్కారం ఉంది. At the same time BJP బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇప్పుడు వరకు andhrapradesh నుంచి బీజేపీ అధ్యక్షుడిగా నియమించలేదు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి వ్యక్తిని ఈసారి నియమించాలి అని ఒక ప్రపోజల్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ రేస్లో ముందు and one and only Raghuram గారు ఉండేదానికైతే ఆస్కారం ఉంది. ఇది రఘురామ్ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఆయనకి చాలా చాలా better contacts and prime minister గారు డైరెక్ట్గా పేరు పెట్టి పిలిచేంత పరిచయాలు ఉన్నాయి అతనికి ఢిల్లీలో. తర్వాత ఫోర్త్ నేమ్ వచ్చేసి మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ రాజు గారు ఉన్నారు. సారీ, పివిఎన్ మాధవ్ గారు, సారీ పివిఎన్ మాధవ్ గారు ఉన్నారు. సో పివిఎన్ మాధవ్ గారు వాళ్ళ ఫాదర్ ఇచ్చినట్టు పొలిటికల్ లెగసీ ఏదైతే ఉందో ఆ లెగసీని కంటిన్యూ చేసుకుంటూ ఆయన బీజేపీలో కంటిన్యూ అవుతున్నారు. ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత, ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఉన్నారు ఆయన. సో బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకటి rayalaseema ప్రాంతం నుంచి పార్థసారథి గారు వాల్మీకి కమ్యూనిటీ నుంచి ఉన్నారు. సెకండ్ పివిఎన్ మాధవ్ గారు నేను ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఆయన బీసీ సామాజిక వర్గాల నుంచి ఉన్నారు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇవ్వాలనుకుంటే పురిగళ్ళ రఘురామ్ గారు ఉన్నారు భీమవరం నుంచి. కమ్మ సామాజిక వర్గం అనుకుంటే మాత్రం సుజనా చౌదరి గారు ఉన్నారు. సో ఇక్కడ మనం బీజేపీ ఆర్ఎస్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ మనం చూసుకోవాల్సింది ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు. సెకండ్ ఆప్షన్గా మనం చూడాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా పురిగళ్ళ రఘురామ్ గారు ఉన్నారు BJP and RSS point of వ్యూలో చూసుకున్నట్లయితే. ఇదా కాదు, andhrapradesh లో కూటమి ఉంది, ఢిల్లీలో కూడా ఎన్డీఏకి tdp యొక్క అవసరం ఉంది, లేజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెటర్గా ఉండాలి మనకి ఇప్పుడు సెంటర్లో ఉన్నటువంటి మైనారిటీ ప్రభుత్వాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ andhrapradesh లో ప్రభుత్వాన్ని, andhrapradesh లో ఉన్న పార్టీలని, తర్వాత సెంటర్లో ఉన్న వాటిని అనుకుంటే మాత్రం Sujana Chowdary will be the suitable person. చూడాలి, andhrapradesh లో జస్ట్ ఒంటరిగా పోటీ చేస్తే లెస్ దాన్ 1% ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి పార్టీ, పొత్తులో పోటీ చేస్తే 2 to 3% vote వచ్చే పార్టీ, ఇలాంటి పార్టీ కూడా ఎన్ని పర్మిటేషన్స్ కాంబినేషన్స్ చూసుకొని ఒక పార్టీ అధ్యక్షుడిని నియమించేదానికి పూనుకుంటుందంటే బీజేపీ రాజకీయంగా ఒక చిన్నపాటి అపాయింట్మెంట్ని కూడా, చిన్నపాటి అపాయింట్మెంట్ అని ఎందుకు అంటున్నానంటే andhrapradesh లో నామినల్ ప్రజెన్స్ ఉన్నటువంటి పార్టీ అది. అలాంటి పార్టీ ఒక చిన్నపాటి అపాయింట్మెంట్కి కూడా ఎన్ని పర్మిటేషన్స్ కాంబినేషన్స్ చూసుకొని ఎవరిని ఆ ప్లేస్లో అపాయింట్ చేయాలని ఆలోచిస్తున్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎవరిని అపాయింట్ చేస్తారు, ఎవరిని అపాయింట్ చేసిన తర్వాత బీజేపీ కార్యకలాపాలు బీజేపీ సెంట్రిక్గా వెళ్తాయా లేకపోతే కూటమిలో భాగస్వామిగా కామ్గా ఉండేదానికి ఆస్కారం ఉందా అనేది బీజేపీ కొత్త ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత దానికి వచ్చే ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. బట్ పురిగళ్ళ రఘురామ్ గారు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఖచ్చితంగా కొంచెం యాంటీ chandrababunaidu భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, chandrababunaidu గారు పాలసీస్ పట్ల అంత సముఖంగా లేనటువంటి వ్యక్తి అతను పురిగళ్ళ రఘురామ్ గారు. సో మిగిలిన వాళ్ళందరూ బయట ఎప్పుడు chandrababunaidu గారి గురించి పెద్ద మాట్లాడలేదు. అండ్ సుజనా చౌదరి గారు అయితే అంత అదే యూనివర్సిటీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకి చంద్రబాబు గారి పట్ల డెఫినెట్గా పాజిటివ్ ఒపీనియన్ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. And when it comes to Parthasarathi గారు యాజ్ వెల్ యాజ్ PVN Madhav గారు విషయానికి వచ్చేసరికి డెఫినెట్గా బీజేపీ లైన్లో వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. పుడిగర్ల రఘురామ్ అనే వ్యక్తికి కానీ బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్కి ఇస్తే andhrapradesh కి ఖచ్చితంగా కొంత BJP Chandrababunaidu anti mind set ఉన్నటువంటి వ్యక్తి, పాలసీల పరంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి అది బీజేపీకి ఎలా హెల్ప్ అవుతుందో చూడాలి. Thank you.